ఈరోజు మున్సిపల్ హై స్కూల్ వీధిలోని క్రాంతిరేఖ గ్రంథాలయంలో నంద్యాల ముస్లిం జేఏసీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా రషాదీ, గౌరవ అధ్యక్షులు అబ్దుల్ సమద్, మహమ్మద్ అబ్దుల్ లైస్ల ఆధ్వర్యంలో జరిగిన నంద్యాల ముస్లిం జేఏసీ కార్యవర్గ సమావేశంలో వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగం మైనార్టీలకు ఇచ్చిన హక్కులను కాలరాస్తూ ఇటీవల ఉత్తరాఖండ్లో యూనిఫార్మ్ సివిల్ కోడ్ను ఏకపక్షంగా అమలు చేయడం రాజ్యాంగంలోని ఆర్టికల్ 20, 30లకు వ్యతిరేకమని, ఇది రాజ్యాంగ ఉల్లంఘనాన్ని దీన్ని నంద్యాల ముస్లిం జేఏసీ తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. నేడు కేంద్ర ప్రభుత్వం ఏదో విధంగా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి వక్ఫ్ బోర్డును కబళించాలని ప్రయత్నిస్తున్నారని, జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ప్రతిపక్ష సభ్యులను సస్పెండ్ చేసి వారు ప్రతిపాదించిన అంశాలను పక్కన పెట్టడం, ఏకపక్షంగా జేపీసీలోని తమ ప్రతిపాదన ఆమోదన చేసుకోవడం, దేశవ్యాప్తంగా మైనార్టీల కోట్ల సంఖ్యలో జేపీసీకి వక్ఫ్ బోర్డు సంస్కరణల బిల్లుకు వ్యతిరేకంగా ఈమెయిల్ ద్వారా తమ అభిప్రాయాలు తెలియజేసినా వాటిని పక్కన పెట్టడం దీన్ని సూచిస్తున్నాయని అన్నారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 26, 31Aలకు వ్యతిరేకమని, రాజ్యాంగ ఉల్లంఘన అని అన్నారు.
గొడ్డలి పెట్టి కాబట్టి దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాము. రెండవది, ఇటీవల కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు హస్తగతానికి చేసిన కుట్రలో భాగంగా చాలా వరకు సఫలీకృతమైంది. పేరుకు JPC joint parliament committee ఏర్పాటు చేసి ప్రజాసేకరణ అయింది. కానీ అందరి మేధావులను, దాంట్లో మాట్లాడే వాళ్ళని అందరినీ సస్పెండ్ చేసి ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నది. ఇది చాలా ఆక్షేపణీయం. పేరుకు ఊరికే జేపీసీ అని చెప్పింది, జాయింట్ పార్లమెంట్ కమిటీ. కానీ జాయింట్ పార్లమెంట్ కమిటీలో ఎలాంటి గౌరవం లేదు. దాన్ని మొత్తము ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుకున్నదో అదే చేసి ఆ కుట్ర పన్నుతుంది. కానీ ఈ కుట్రను, కేంద్ర ప్రభుత్వ కుట్రను తప్పనిసరిగా ఎదుర్కోవాలి. ముస్లిమే కాదు, మైనార్టీ సంబంధించిన వక్ఫ్ బోర్డు ఆస్తులు ఒక ఎవరు హస్తగతం చేసుకోలేదు. అవి కేవలము ముస్లింలు దైవికంగా ఇచ్చిన ఆస్తులు, అవి ప్రజా సంక్షేమానికే వాడాలి. కానీ ప్రభుత్వం చేసే కుట్రను వేస్తాం. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్దతుగా ఉన్న మన చంద్రబాబు నాయుడు, మరి ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం, వైపీసీ ప్రభుత్వం యొక్క ఎంపీలు వాళ్ళు తప్పనిసరిగా పార్లమెంట్లో తిరస్కరిస్తారని ఆశాభావం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ఓట్ల మీద గెలిచారు. ఆయన తప్పనిసరిగా మా ముస్లిం మైనార్టీల మనోభావాలు దెబ్బతినకుండా ప్రవర్తిస్తారు. వారి యొక్క ఆకాంక్షలను అనుగుణంగా వ్యవహరిస్తారని అనుకుంటున్నాము. ఇది జరగని పక్షంలో తప్పనిసరిగా ఎన్ఆర్సీని మించిన ఉద్యమంగా ఇది రూపుదాల్చాలా. ప్రజలు తప్పనిసరిగా దీన్ని ఖండించి రోడ్ల మీద రావాలా. ఈ సందర్భంగా నంద్యాల జేఏసీ ఈ విషయాన్ని ఖండిస్తూ భవిష్యత్తులో కార్యాచరణగా వెంటనే ప్రజలను జాగృతం చేయడానికి ఒక సదస్సు ద్వారా ఈ యొక్క విషయాలు కూలంకషంగా ప్రజల ముందుకు తీసుకురావాలని కూడా నిర్ణయించింది.
అభిప్రాయం क्या है?
వరహమతుల్లాహి వబరకాతుహు. నేడు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో యూనిఫామ్ సివిల్ కోడ్ను ఏకపక్షంగా బీజేపీ ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేసింది. ఇది రాజ్యాంగ విరుద్ధము. రాజ్యాంగము మైనార్టీలకు ఇచ్చిన హామీని ఇది తిరస్కరిస్తూ ఈ నిర్ణయం తీసుకోబడింది. ఇది ఆర్టికల్ రాజ్యాంగం యొక్క ఆర్టికల్ 29 మరియు 30లోని ఏవైతే మైనారిటీల హక్కులను రాజ్యాంగం కల్పించిందో ఆ హక్కులకు వ్యతిరేకంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. దీన్ని నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా నేడు వక్ఫ్ బోర్డులోని ఆస్తులను కొలగట్టడానికి ప్రభుత్వము దాన్ని కబ్జా చేయడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తూ పేరుకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ అని వేసి అందులో ఉన్న ప్రతిపక్ష సభ్యులను కూడా దానికి చైర్మన్గా ఉన్న వ్యక్తి వాళ్లను డిస్మిస్ చేయడము ఏదో ఒక కారణం చూపి ఆ తర్వాత తాము చేసి ప్రతిపాదించిన అమెండ్మెంట్లకు ఆమోదింపజేసుకోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వము ఒక ప్లాన్ ప్రకారము ఈ పనులు చేస్తూ ఉన్నట్టు మాకు కనిపిస్తుంది. అదేవిధంగా రేపు పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో, ఇప్పుడు జరుగుతున్న శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో కూడా ఈ బిల్లుకు ఆమోదం పొందించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టు మాకు అర్థమవుతున్నాయి. కాబట్టి మేము నంద్యాల ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున యావత్ ప్రజాస్వామ్యవాదులు, ఆ తర్వాత లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో అందరి తరఫున ఈ కమిటీకి ఈ బిల్లుకు వ్యతిరేకంగా అందరూ వాయిస్ ఇవ్వాలని, అందరూ ముందుకు వచ్చి పోరాడాలని మేము పిలుపునిస్తున్నాము. ఆ తర్వాత ఈరోజు ప్రభుత్వంలో ఉన్న టీడీపీ, తర్వాత జనసేన, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలను కూడా వాళ్ళు కూడా ఈ బిల్లుకు తమ ఓటును వ్యతిరేకంగా వేస్తారని, ఆ విధంగా మైనారిటీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడతారని ఆశిస్తున్నాము. ఒకవేళ దానికి విరుద్ధంగా జరిగితే అది ఒక ఉద్యమ రూపం దాల్చి చాలా పెద్ద ఉద్యమంగా దేశంలో ముందుకు వెళ్లాల్సి వస్తుంది అని హెచ్చరిస్తూ ఉన్నాము. తర్వాత రాజ్యాంగము మనకు ఆర్టికల్ 29 తర్వాత 30లో, తర్వాత ఆర్టికల్ 26, 31A వీటిలో వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించుకోవడానికి ముస్లింలకు హక్కులను కల్పించింది. ఇది
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। लिल्लाहि मा फ़िस समावाति व मा फ़िल अर्द, सदक़ल्लाहुल अलीयुल अज़ीम। अल्लाह का फ़ज़ल करम एहसान है, अल्लाह ने हमें ईमान वाले बनाया। साथ ही ईमान वालों पर बहुत पहले से ये सिलसिला है कि हालात आज़माइश और ईमान वाले उसमें हर हमेशा खरे उतरे हैं अब तक। अब इस मुल्क में जब अंग्रेज़ों का कब्ज़ा था, ईमान वाले मुकम्मल तौर पर अव्वल अव्वल थे, आगे आगे थे, हर तरह की मेहनतें किए, जानों की कुर्बानी दी, अपने ख़ानदानों की जानी माली कुर्बानी के साथ मुल्क को आज़ाद कराने में बहुत बड़ा हिस्सा रहा। अब भी मुसलमानों की एक ऐसे ही अमल की ज़रूरत है कि मुल्क में जो मुसलमानों के हुकूक़ के साथ नाइंसाफ़ी की जा रही है, यूनिफॉर्म सिविल कोड के नाम से उत्तराखंड में जो नाइंसाफ़ी के साथ कानून लाया जा रहा है, हम उसकी सख्त मुखालफत कर रहे हैं नंद्याल मुस्लिम जेएसी की जानिब से। और ऐसे ही जो जेपीसी पार्लियामेंट की तरफ से, पार्लियामेंट में जेपीसी में जो कमेटी बनी थी उसमें एमपीओ को बर्खास्त किया गया, मुखालिफ एमपीओ को, उनके ख़िलाफ़ भी हम सख्त एहतजाज करते हैं और उसको हम नकारते हैं। और ऐसे ही वक्फ बोर्ड के ताल्लुक़ से, वक्फ़ की प्रॉपर्टियों के ताल्लुक़ से जो जो अमल हो रहा है मुल्क में, ये आप इतना आसान ना समझे, मुसलमान इसको इतनी आसानी से जाने नहीं देंगे। जैसा कि मैंने कुरान की आयत अभी आपके सामने तिलावत की कि ज़मीन आसमान अल्लाह का है और तकरीबन अल्लाह ने थोड़ी मुद्दत के लिए हमें उसका ज़िम्मेदार बनाया है। और कुर्सियों पर बैठे हैं, ये ना समझें कि कुर्सी हमेशा रहेगी, तो उसकी भी हम याद दिलाते हुए ये दरख्वास्त करते हैं कि ऐसा कोई अमल ना करे कि मुसलमान अपना सब्र अपने हाथ से छोड़ दें। और मैं ख़ासकर हमारे आंध्र प्रदेश के जनाब चंद्रबाबू नायडू साहब से और जो जीती हुई पार्टी के तमाम लीडरों से, एमपीओ से दरख्वास्त करता हूँ कि मुकम्मल तौर पर मुसलमानों का इस स्टेट में आप कहते हैं, बार बार दावे करते हैं कि हम आपके तरफ हैं, तो हम हमारी तरफदारी इसी में समझते हैं कि आप इस बिल की मुकम्मल तौर पर मुखालफत कर कर हमें दिखाएं।